బెజ్జంకి మండలం పోతారం గ్రామ శివారులో నిర్మిస్తున్న ఇథనాల్ కంపెనీ శనిగరం ప్రాజెక్టు ద్వారా ముత్తన్నపేటకు వెళ్లే సాగునీటి కాలువను ధ్వంసం చేసిన కాలువను గ్రామస్తులతో కలిసి సిపిఎం మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. సాగునీటి కాలువను ధ్వంసం చేసి సాగు కాలువలకి ఫ్యాక్టరీ మురుగునీరును విడుదల చేశారని, ధ్వంసం చేసిన ఇథనాల్ కంపెనీపై చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా ఇరిగేషన్ అధికారులకు డిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. ఇథనాల్ కంపెనీ నిర్మాణంలో ఉన్నప్పుడే ఎంత దౌర్జన్యంగా పంట కాలువలను ధ్వంసం చేయడం దుర్మార్గమైన చర్య అని, కంపెనీపై వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు. ముందు ముందు ఇలాంటి ఆగడాలు మితిమీరిపోతాయని సిపిఎం పార్టీ తరపున హెచ్చరించారు. ప్రజల ప్రాణాలకు ముప్పుగా కంపెనీలను నిర్మిస్తున్నారని, కంపెనీ అనుమతులు రద్దు చేయాలని సిపిఎం పార్టీగా అనేక సార్లు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సరైంది కాదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు బొమ్మిడి సాయికృష్ణ, సంగ ఎల్లయ్య, సిపిఎం నాయకులు రఫీ, ముత్తన్నపేట గ్రామస్తులు బుర్ర సురేష్ కుమార్, బోయిన నరసయ్య, బోయిన సంపత్, బుర్ర రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బెజ్జంకి మండలంలో పోతారం శివార్లో నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ కంపెనీ యాజమాన్యం ముత్తన్నపేట గ్రామ పంట పొలాలకు వెళ్లే శనిగరం ప్రాజెక్టు కాల్వను, సాగునీటి కాల్వను ధ్వంసం చేయడం జరిగింది. ఈ కాల్వను ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ కంపెనీ యొక్క మురుగునీరును కానీ, డ్రైనేజీ వాటర్ని, సెప్టిక్ వాటర్ని అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ పంట కాలువలోకి విడుదల చేయడం జరిగింది. ఈ విడుదల చేయడమే కాకుండా దౌర్జన్యంగా ఇక్కడ ఈ పంట కాలువను ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా అప్పుడు శనిగరం ప్రాజెక్టు కట్టినప్పటికి చాలా పటిష్టంగా నిర్మించినటువంటి ఈ అండర్ గ్రౌండ్ సాగునీటి కాలువను ధ్వంసం చేయడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే వీరిపై ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు వీళ్ళు వారి ఫ్యాక్టరీలోనే నిర్మించుకోవాల్సినటువంటి ఈ సెప్టిక్ ట్యాంకులను కూడా ఇట్లా దౌర్జన్యంగా కూలగొట్టి ఇంత దౌర్జన్యం చేసిరంటే వీళ్లకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులు ఏ రేంజ్ లో వీళ్లకు అనుకూలంగా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ బట్టబయలైతా ఉన్నది. మరి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వీరి మీద కఠిన చర్యలు తీసుకొని ఎడల వారం రోజుల్లో ఇది పునరుద్ధరించాలి, వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో వారం రోజుల్లో కలెక్టరేట్ ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.